చాలా సంతోషం. ఇప్పుడే గడిచిన పది పదిహేను సంవత్సరాల నుంచి సాయి గణేష్ నగర్ ఈ కలవట్టు గురించి నా ఆడబిడ్డలు వాళ్ళ ఘోష వరద వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుపుకుంటూ వచ్చారు. మాటలకే పరిమితమయ్యారు తప్ప ఆనాటి ప్రజాప్రతినిధులు వాడిని నెరవేర్చని కారణంగా ఎన్నికలప్పుడు గాని, తర్వాత నేను ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు గాని ఇక్కడ ఉండే ఆడబిడ్డలతో పాటు కొంతమంది ఉద్యోగస్తులు కూడా, అన్నా చాలా ఇబ్బంది పడుతున్నాం, మాకు చిన్న కనెక్టివిటీ ఇస్తే కొరివి రోడ్డుకి లింక్ వస్తుంది, అదే రకంగా ఇక్కడ ప్రభుత్వ స్థలం ఉంది, మంచి విశాలంగా ఉంది, అక్కడ ఒక మంచి పార్కును కూడా ఏర్పాటు చేసి డెవలప్మెంట్ చేయండి అని అడగటం జరిగింది. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఈ కలవర్టే కాదు, కొరివి రోడ్డుకి అప్రోచే కాదు, ఏదైతే ఇక్కడ పార్క్ కి ఎప్పటి నుంచో ఈ ప్రాంతంలో అడుగుతున్న నా ఆడబిడ్డలు గాని అన్నదమ్ములు గాని అడుగుతున్న పార్క్ కి మొదటి విడత యాభై లక్షల దానికి కూడా శాంక్షన్ చేశాను. శాంక్షన్ చేయటమే కాదు, ఈ రాబోయే వారం పది రోజుల్లోనే వాటిని పనులు కూడా ప్రారంభించడం జరుగుతుందని కూడా ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఒక్క పార్కే కాదు, ఒక్క కల్వర్టే కాదు, కొరివి రోడ్డుకి లింకే కాదు, ఇంకా డ్రైన్లు ఇతరత్ర ఇతరత్ర చాలా ఈ ప్రాంతంలో అభివృద్ధి చేశాం. భవిష్యత్తులో కూడా మరిన్ని చేయబోతున్నాం. ఇది ప్రజా ప్రభుత్వం, పేదోడి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మీ దీవెనలతో ఉన్న ఈ ప్రభుత్వం ఇప్పుడు చేసిన సంక్షేమ కార్యక్రమాలే కాదు, సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఈ కాలనీతో పాటు ఈ ఏదులాపురం మున్సిపాలిటీలో ఉండే మిగతా కాలనీలన్నింటినీ ఒక్కొక్కటి అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నాం. రాబోయే ఈ కొద్ది నెలల్లోనే ప్రతి మౌలిక వసతులని, అది డ్రైన్ కావచ్చు, కొన్ని ఎలక్ట్రికల్ సమస్యలు కావచ్చు, కొన్ని కల్వర్ట్లు కావచ్చు, కొన్ని లింక్ రోడ్లు కావచ్చు, ఈ రోడ్లన్నింటినీ ఈ మౌలిక వసతులకు సంబంధించిన దానితో పాటు శాశ్వతంగా తాగునీరు సమస్యని కూడా ఈ ప్రాంతంలో ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమాన్ని మీ దీవెనలతో, మీ ఆశీస్సులతో ఉన్న మీ ఇంటి పెద్ద కొడుకుగా, మీ సీనన్నగా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా పూర్తి చేసే బాధ్యత మీరిచ్చిన శక్తితో ఉన్న నేను తప్పకుండా పూర్తి చేస్తాను అని కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ, నా ఆడబిడ్డలకి ముఖ్యంగా తెలుపుతూ, ఈ రోజు ముక్కోటి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు నా ఆడబిడ్డలకి తెలుపుతూ, రేపు లేదు ఎల్లుండు కొత్త సంవత్సరం వస్తుంది, మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యంగా నా కుటుంబ సభ్యులందరూ ఉండాలని, ఉంటారని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.